జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ కడప జిల్లా వల్లూరు మండలం Kotluru పంచాయతీలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి దేవస్థానం దగ్గర మనం ఉన్నాము. ఈ దేవస్థానం పైన అనేకమైనటువంటి కంప్లైంట్ అనేటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఇవ్వడం కూడా జరిగింది. రీసెంట్గా అన్యమతస్తులు చందాలు రాబడుతున్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాటిపైన దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో గారికి హెచ్చరికలు జారీ చేస్తూ ఎండోమెంట్ డిప్యూటీ కమిషనర్ గారు కూడా చర్యల కొరకు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అయితే మరీ ముఖ్యంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, లేదనంటే నేను ఒక అంబావతుల అండకొండ రాముడు ఒక హిందూ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడుగా నా యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ కర్నూలు వారు నాకు ఇచ్చినటువంటి ఎండోర్స్మెంట్ చూసేసి నాకు చాలా బాధ కలిగింది. ఆ బాధ ఏమిటి అని అంటే, ఇట్లా అన్నాను, మీరు ఏదైతే ఈ యొక్క దేవస్థానం చూస్తున్నారో ఇది ఈ దేవస్థానం వచ్చేసి శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము, అలాగే సంతాన మల్లేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం అనేటువంటిది ఈ యొక్క క్షేత్రంలో కనపడచ్చు. ఈ క్షేత్రాన్ని పుష్పగిరి క్షేత్రం అని కూడా పిలుస్తారు. అయితే ఇది నదికి ఇటు ఒడ్డున ఉన్నటువంటి దేవస్థానం కనుక ఇది Kotluru పంచాయతీలో ఉంటుంది. అయితే వాళ్ళు పుష్పగిరి క్షేత్రంగానే పిలువబడుతుంది. వాటిపైన మనకు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా నేను మాట్లాడేది ఏంటంటే, భక్తులు ఇదైతే రోడ్డు నుంచి దేవస్థానం వెనక వైపు నుంచి భక్తులు అనేటువంటి వారు దేవస్థానానికి వెళుతా ఉన్నారు. సో ఇది తప్పు పద్ధతి. ఎందుకనంటే దేవస్థానానికి అదిగో ఆ గోపురం కనపడుతుంది కదా, గాలి గోపురం, అది పడమర వైపునటువంటి ముఖద్వారము. దేవస్థానానికి ఆగమ శాస్త్రం ప్రకారం కట్టినటువంటి ముఖద్వారము నుంచి భక్తులు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు అని దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ గారు మనకి ఇచ్చినటువంటి ఎండోర్స్మెంట్. అంటే భక్తులు ఒక ఈవో గారు ఇక్కడ వేసింది ఏమిటికి, ఉండి ఆదాయం ఎత్తుకోపోవడానికైనా కార్యదర్శి గారు వేసింది? ఇక్కడ ఆగమాలు కానీ లేదంటే భక్తులకు సంబంధించినటువంటి అపచారాలు ఏదైనా జరిగితే గుడి వెనకల నుంచి ఎవరు వస్తారండి? గుడి వెనకల నుంచి ఎవరు వస్తారు? ఇంట్లో ముఖద్వారం ఉందనుకోండి, ముఖద్వారం నుంచి రాకోకుండా ఇంటి వెనక ద్వారం వస్తే దాని అర్థం ఏమిటి? అలాగే దేవస్థానానికి ముఖద్వారం ఉన్నప్పుడు ముఖద్వారం నుంచి రాకోకుండా వెనక దారిన వస్తున్నారు, భక్తులకి ఇంట్రెస్ట్ లేదనంట.
భక్తులు మేము ఎవరు ముఖద్వారం నుంచి రామంటండి. అర్థమవుతుందా భక్తులారా, హిందూ సమాజమా? ఇదిగో ఇదే దారి, గుడి వెనక దారిది. తూర్పున కొండ ఉంటుంది, కొండ మధ్యలో ఒక తారోడు వేశారు, తారోడు పక్కనే గుడి ఉంటుంది. ఇది వెనక ద్వారే. మీకు ఇప్పుడు నేను ముఖద్వారం కూడా చూపిస్తాను. ఎందుకు అలా రాలేకపోతున్నారని అంటే చాలా మంది నిష్ఠాగరిష్ఠులైనటువంటి హిందూ బంధువులు ఉంటారు కదా, వాళ్లకు సదుపాయాలు కల్పించలేక ప్రభుత్వాలు వాళ్ళ ప్రాణాలు పోగొడుతుంది. ప్రభుత్వాలు అని చెప్పానండి, నేను ఏ ప్రభుత్వాన్ని నిందించలేదు. ప్రభుత్వాలు వాళ్ళ ఎందుకనంటే అక్కడ నది ఉంది. చాలా మంది నాలాగే అండకొండ రాముడు మాదిరి నిష్ఠాగరిష్ఠులై ఉండి వాళ్ళు ఈ దేవస్థానానికి ముఖద్వారం నుంచి రావాలి కదా, అలా వస్తారనమాట. అలా వచ్చినప్పుడు వాళ్ళు నదిలో పడి ప్రాణాలు పోతున్నారు. వాళ్ళకి దారి కల్పించడానికి మార్గం అన్వేషించినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ. సో కేవలం ఉండి ఆదాయం, కార్తీక పౌర్ణమికి వస్తే ఉండి ఆదాయం ఎత్తుకోవడానికి అవకాశాలు కనబడతాయి. దేవుని మాన్యాలు వేలంపాట వేసేసి ఆదాయం ఎత్తుకెళ్ళడానికి మార్గాలు కనపడతాయి. టెంకాయలు కొట్టడానికి భక్తులకి వేలంపాట వేసినప్పుడు ఆదాయం ఎత్తుకెళ్తుంది. మంగళ వాళ్ళకి తలనీళ్ళు సమర్పించే దానికి వేలంపాట తీసుకెళ్తారు. కానీ భక్తులు ముఖద్వారం నుంచి తీసుకెళ్ళడానికి మార్గం పరిష్కరించట్లేదు. ఏమని ఇచ్చారు తెలుసా? అయ్యా అండకొండ రాముడు గారు, మీ ఏదైతే మీ యొక్క లేవనెత్తినటువంటి విషయాన్ని మేము పరిగణనలోకి తీసుకుంటామనేటువంటి ఎండోర్స్మెంట్ ఇచ్చారండి. ఆ ఎండోర్స్మెంట్ ఆధారంగా నేను తీసుకొని మాట్లాడుతాను. కావాలంటే హిందూ సమాజమా, మీకు ఎడమ పక్కన నేను ఎండోర్స్మెంట్ నేను మీకు ఇస్తాను, మీరు డిస్ప్లే చేస్తాను, అధికారులు ఇచ్చండి. నేను ఎవ్వరి మనోభావాలు దెబ్బతీయడానికి నేను ఈ వీడియో చేయట్లేదండి. కేవలం మా స్వామి వారికి భక్తులు ముఖద్వారం నుంచి రావడానికి మార్గాన్ని అన్వేషించాలనేటువంటి ఏకైక మార్గము ద్వారా ఇక్కడ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఆగమము ఏదైతే వైష్ణవ సంప్రదాయం ఉందా, శైవ సంప్రదాయం ఉందా, ఇక్కడ ఏ సంప్రదాయాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు, పూర్వ సంప్రదాయ ఆచారాల ప్రకారమే జరిగించాలనేటువంటి ఏకైక ప్రతిపాదన హిందూ సమాజం. ఎందుకంటే వాళ్ళు హిందువుల చైతన్యం లేదనేటువంటి నాకు ఇచ్చారు కదా, భక్తులకి ఇంట్రెస్ట్ లేదని. అందుకోసమే నేను హిందూ సమాజానికి భక్తిపూర్వకంగా నేను వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే రాండి, ఇదిగో నది ఉంటుంది. శ్రీమన్నారాయణ, ఇక్కడ మీరు చూస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క ముఖద్వారము. గాలి గోపురం చూడండి, ఎంత అద్భుతంగా, ఎంత అద్భుతమైనటువంటి శిల్పి. అలాగే ఈ దేవస్థానాన్ని సెకండ్ హంపి కూడా అంటారు స్థానికులు, మేము ప్రథమ హంపి కూడా మేము ఫీల్ అవుతాం. ఓకేనా? ఈ యొక్క సంపద మా యొక్క చూసినట్టయితే ఇది ముఖద్వారము. ఆ రోజు పూర్వీకులు ఎవరైతే ఉన్నారో చౌళరాజులు కానీ ఏదైతే ఉంది కదా, ఆ రాజులు కట్టించినటువంటి ఈ యొక్క ముఖద్వారం చూడండి, మెట్ల మార్గం ఇది. ఇట్లా చూపిస్తాం.
ఈ యొక్క మెట్ల మార్గంలోనే భక్తులు గుడికి రావాలి. ఇది దేవస్థానానికి పడమర ముఖంగా, పడమర వైపుగా ఉంటుంది. భక్తులు ఈ మార్గానికి రావడానికి ఏంటంటే చాలా మంది హిందువులు ఉంటారు, పూర్వీకులంతా కూడా గుడి ముఖద్వారం నుంచే భక్తులు రావాలనేటువంటి అన్వేషణ చేస్తారు. అది ఒక సంప్రదాయము. ఏదైనా ఒక గుడికి కానీ ఇంటికి కానీ రాజమార్గంలో ముఖద్వారంలో రావడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. అప్పుడు ఈ నది కనపడుతుంది కదండి, ఇట్లా చూపించండి సార్. ఈ నది అనేటువంటి పంచనది అనమాట, 5 నదుల సంగమం అనమాట. సో ఇక్కడ కనపడుతున్నటువంటి నీళ్లు అక్కడ సుడిగుండాలు ఉంటాయి. అలాగే చాలా మంది ఇప్పుడు నీళ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ భక్తులు ఈ మార్గం నుంచి రావడానికి, పుష్పగిరి గ్రామము నుంచి ఈ దేవస్థానానికి చేరుకోవడానికి చాలా మంది తెలియకోకుండా నదిలో పడేసి, లేదు తెలియక కాదండి, ఇది తెలిసినా కూడా ఈ రాజమార్గంలోనే రావాలనేటువంటి చాలా మంది వైశాఖ మాసంలో ఇక్కడ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అనేటువంటి అంగరంగ వైభవంగా జరుగుతాయన్నమాట. ఇది కడప జిల్లాకే తలమానికంగా ఉన్నటువంటి క్షేత్రం ఏదైనా ఉందనంటే హిందువులకి అతి పవిత్రమైనటువంటి క్షేత్రముగా మేము పిలువబడుతున్నటువంటి పుష్పగిరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క దేవస్థానం. అయితే ఈ దేవాదాయ ధర్మాదాయ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ గారు ఇచ్చినటువంటి కర్నూలు వారి నివేదిక చూస్తే ఈ యొక్క ముఖద్వారానికి భక్తులకి ఎవరికి ఇంట్రెస్ట్ లేదంటే అండి. అంటే ఆదాయం పైన ఇంట్రెస్ట్ చూపించాడండి ఈవో గారు. ఇక్కడ ఎవరికి హిందువులకి చైతన్యం కలిగించరా? కలిగించినటువంటి సిగ్గు శరం లేనిదా? అంటే హిందువులు వెనక ద్వారం నుంచి వస్తున్న అయ్యా ఇలా రాకూడదు, ముఖద్వారం ఇంత మెట్ల మార్గం ఉంది, ఇంత మెట్ల మార్గం నుంచి భక్తులకు చైతన్యం కల్పించుకోకుండా ఏం చేస్తున్నారు? దేవుని ముఖద్వారం నుంచి వస్తే చూడండి, రాజగోపురం నుంచి వస్తే దర్శనం చేసుకుంటారు కదా. ఇలాంటి సంప్రదాయాన్ని నెలకొల్పుకోకుండా ఏం చెయ్యాలనేసి కొద్దిగా రండి స్వామి. ఇదంతా మెట్ల మార్గం. అలాగే ఈ వైశాఖ మాసం వస్తుంది. ఈ వైశాఖ మాసం వస్తున్నప్పుడు ఎండల కాలం భగ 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 మండుతాయి రాయలసీమలో. ఇక్కడ ఒక
మ్యాటు.
టెంకాయ పిచ్చి ఏర్పాటు చేసిన ఒక పట్టలేస్తే ఏమైతుంది? ఏముండదు, ఏ మేఘాన్ని పట్టించుకోరు దేవాదాయ ధర్మాదాయ శాఖ. గతంలో కూడా మేము వీడియోలు పెట్టి చెప్తే తప్పక ఆ శుద్ధి చేయలేదు. ఇప్పుడు కూడా చూడండి మళ్ళీ ఎట్లుందో చూడండి, చెత్త కూడా అట్లనే ఉంది. ఇది ముఖద్వారం. ఇంకా కొద్దిగా లోతుగా వెళ్దాం రండి రండి. మేము ఎవరిని కూడా ఎవరి మనోభావాలని కించపరిచే విధంగా మాట్లాడండి. నాకు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం అభివృద్ధి కొరకు, బాగు కొరకు, హిందూ సంప్రదాయం నిలబడేదానికి, సంప్రదాయబద్ధంగా జరగడానికి మాత్రమే నేను నిలదీస్తున్నటువంటి ప్రశ్న. అంతేగాని ఎవరికి నేనేదో వీడియోలు పెట్టి హైలైట్ అవ్వడానికి కానే కాదు. ఇదంతా కాల్చొచ్చు కదా, ఏమైందండి? ఏమైంది ఇది?
చూడ, మళ్ళీ నది దగ్గర అందరు కూడా పంచలన్నీ వేస్తూనే ఉన్నారు. ఇది ఏమన్నా పద్ధత? సరే చూడండి, ఇదంతా ఇది దేవస్థానం అండి. ఏంది ఇది? ఏందంటే ఇదంతా? శుభ్రత పట్టించుకోరు, ఏమే కానీ పట్టించుకోరు. అసలు ఏమనుకుంటారు ఇది? ఈయన జడ్జీలు వస్తాడు, ఎంపీ వస్తాడు, ఎమ్మెల్యే వస్తాడు, అధికారులు కలెక్టర్ వస్తారు, కలెక్టర్ ఐఏఎస్ బ్యాచ్లు వస్తారు, ఐపీఎస్ బ్యాచ్లు అందరూ వస్తారు. ఎందుకంటే రావడం గుడికి వచ్చి ఒక్కసారైనా ప్రజాప్రతినిధులే, అధికారులే మీరు వచ్చి అడగచ్చు కదా, నిలదీయచ్చు కదా, దర్శనానికి వస్తారు, అడగచ్చు కదా, బాధ్యత ఉండదా మీకు? చూడండి, మళ్ళీ ఇట్లనే చేసినారు, మళ్ళీ పంచలు ఇవన్నీ ఏందండి? సరే ఇట్లా చూపించండి, మళ్ళీ యథావిధిగా చూడండి, ఇక్కడి నుంచి మొత్తం అంతా నది అంతా. ఈ క్షేత్రంలో పితృకర్మ కార్యక్రమాలు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఎవరైతే వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ కుటుంబంలో ఎవరైతే చనిపోయినా కూడా ఇది దక్షిణ కాశీగా పిలువబడుతున్నటువంటి క్షేత్రం కనుక చాలా మంది వాళ్ళ యొక్క కర్మకాండాలు జరిగించడానికి ఇక్కడ వస్తూ ఉంటారు. అయ్యా, వచ్చినటువంటి భక్తులు కూడా మీరు కూడా కొద్ది కూడా భయం భక్తి ఉండదా? వస్తారట ఇష్టంగా పడేస్తారు. అంటే మీ పితృదేవతలకు పెట్టినటువంటి పవిత్ర కార్యాన్ని మీరు వదిలేటువంటి బట్టలు అపవిత్రంగా చేస్తారా? అప్పుడు ఏమో పవిత్రంగా ఉండే తర్వాత వదిలేసిపోతారా? సిగ్గు శరం లేదా? ఎప్పుడు అధికారులు చేయాలా? మీరు కూడా సిగ్గు శరం లేదా భక్తులకి? కడుపు అన్నం తింటారా, గడ్డి తింటున్నారా? ఇవన్నీ నీట్గా పెట్టి ఒక దాటి వేచే కాల్చడమో ఏదో ఒకటి చేస్తారు కదా. ఎప్పుడు చూసినా మేము అధికారులు అంటారు. మనం కూడా తెలుసుకోవాలండి. మొన్ననే క్లీన్ 100 మందికి క్లీన్ చేసారు, మళ్ళీ చూడండి. అలాగే ఇంకొకటి అండి, ఇప్పుడు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఇక్కడి నుంచి ముఖద్వారం నుంచి ఇలా నదిలో వస్తే నదిలో అడ్డం అంటారు. అయ్యా, ఈ నది మీకు అడ్డం ఉన్నప్పుడు ఇదిగో ఈ రోడ్డు ఉంది కదా, ఇక్కడి నుంచి మీరు పర్మిషన్ తీసుకొని గ్రామ పంచాయతీకి కానీ లేదంటే ఎవరికైనా పెట్టినప్పుడు మీరు చెప్పారా? చెప్పారా చెప్పండి. మీరు ఏమన్నా ప్రపోజల్ పెట్టారా దేవాదాయ శాఖ వాళ్ళు? గుడి వెనకాల నుంచి రావడం ఏంటండి? అది ఒక సంప్రదాయమా? సరే, మీరు ఇప్పుడు ఇంత పూర్వీకులు ఇలా కట్టినటువంటి ఇలా చూపించు స్వామి, ఇది గాలిగోపురం ఇంత కట్టినటువంటి వాళ్ళు ముఖద్వారంలో ఎందుకని కట్టింటారు పూర్వీకులు? వాళ్ళకి తెలియదా? వెనకల నుంచి ఎందుకు పెట్టుకున్నారండి? భక్తులు అదే విధంగా వస్తున్నారంటే అదే సంప్రదాయం ఏర్పరుస్తారా? సరే, ఉత్తర ద్వారం ఎందుకు తెరిచారండి? ఉత్తర ద్వారం వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వారం ఎందుకు తెరిచారు? ఆ ద్వారం నుంచి రావచ్చు కదా. అంటే అన్ని ద్వారాలు నీకు విలువ ఉన్నప్పుడు ఉత్తర ద్వారానికి ఉన్నటువంటి విలువ, గుడి వెనక పక్కన ఉన్నటువంటి విలువ నీకు తెలుసా?
ఈ గుడిలో ఏది పట్టుకునే సమస్యలు వస్తున్నాయి. ఎందుకు? ఈ ముఖద్వారం నుంచి భక్తులు పోతే భక్తి వస్తుంది వాళ్ళకి. గుడి వెనక నుంచి తీసుకెళ్ళాలి, అదేమన్నా టూరిస్ట్ ప్లేస్? అది భక్తి భావం ఉండేదిలా. ఇటు పెట్టండి దారి, ఓ పంచాయతీ వాళ్ళకి పెట్టండి, అర్జీ పెట్టండి, ఎన్ఓసి ఇస్తారు. రెవెన్యూ వాళ్ళకి పెట్టండి, ఇస్తారు. డెవలప్మెంట్ ఎప్పుడు ఆలోచించారా? ఎప్పుడు దేవాదాయం సొమ్ము తీసుకెళ్ళడానికి ఆలోచించేది. అయ్యా, ఈ వీడియో తీసినప్పుడు భక్తులకు మీకు చైతన్యం ఉంటే, మీరు నిజమైన హిందువులైతే గుడి ముఖద్వారం నుంచి రండి. గుడి ముఖద్వారం నుంచి మేము రాము, గుడి వెనకల ద్వారా నుంచి వస్తామనుకుంటే ఇంకా మేము మీ కర్మ అండి, మేము ఏం చేయలేం. నాకు కూడా ఓపిక నశించిపోతుంది. 2 సంవత్సరాల నుంచి పోరాడి ఇంకా నశించి ఏమి చేతకాక ఆ చెన్నకేశవ స్వామికి అప్పచెప్తున్నా స్వామి ఈ సమస్యలను. మేము దీన్ని పరిష్కరించలేం. ఏంటి 24 గంటలు ఇక్కడే ఉండి మేము పోరాడుతున్నా కూడా మాకే మేము చుక్కలు చూపిస్తున్నారంటే భక్తులకి ఏం చైతన్యం వస్తుంది? ఎవరైనా ధర్మం చెప్పేవాడిని పిచ్చోళ్ళు లెక్క చూస్తారు, అధర్మం చెప్పేవాడిని పబ్లిసిటీ చేసుకునే వాడికి అందరూ సహకరిస్తారు. అలానే చేసుకోండి, ఏమైతుంది, మాకు వచ్చే నష్టం ఏముంది? జై శ్రీమన్నారాయణ.